అన్న ఎంతనే? ఫ్యాన్సీ సారీస్, కాటన్ జరీ బార్డర్, బిగ్ border, పెద్ద వచ్చింది బార్డర్, ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
cotton zari sari
ఆఫర్లో మీకు 222 మాత్రమే. ఎంత అన్న?
222 అన్న.
ఓన్లీ 222.
ఇలా డిజైన్స్ ఉన్నాయి చూడు.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి డిజైన్స్. లేదు తీసుకున్న 222 ఐటమ్ ఇది, Fancy item.
ఐటమ్ అయితే హైలైట్ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. ఈ ఐటమ్ కూడా సూపర్ ఉంది చూడండి.
ఇది ఐటమ్ కూడా చాలా బాగుంది.
ఇది
ఒక్క కలర్కి 4 4 5 5 కావాలంటే కూడా దొరుకుతుంది. సేమ్ డిజైన్
సేమ్ సేమ్ కావాలంటే
ఇప్పుడు వచ్చింది స్టాక్, చాలా బాగుంది. 222. ఇలా ఏది తీసుకున్నా 222. ఆషాఢం సేల్ ఇది ఆఫర్.
ఆషాఢం బోనాల ఆఫర్, బోనాల జాతర. కొంగు డిజైన్ మాత్రం హైలైట్ ఉంది చూడండి.
ఇది కొంగు, ఇది చాలా బాగుంది శారీ. ఇది మళ్ళీ విత్ బ్లౌజ్ కూడా వస్తుంది శారీ.
Blouse fresh item only for 220,
Fresh item 2
222, only 222.
222.
ఇలా ఇంకో డిజైన్ ఓపెన్ చేస్తున్నాను మళ్ళా.
లేదక్క.
ఇది కొంగు, ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
నాలుగు త్రీ 1.5 ఇది అటు ఇయ్యు.
చాలా బాగుంది ఐటమ్ ఇది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇయ్యకమ్మా.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క కలర్.
ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయి.